V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. One force, ruthless fire power, dominating every front అంటూ indian army ఒక వీడియోని రిలీజ్ చేసింది. కరెక్ట్గా ప్రిసిషన్ స్ట్రైక్స్ చేసిన 10 నిమిషాల తర్వాత బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి ఈ వీడియోనే హైలైట్ చేస్తోంది తాము చేసినటువంటి ప్రెసిషన్ స్ట్రైక్ ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతోందో. ఎవరు ఎక్కడ ఎలా దాగి ఉన్నప్పటికీ మేము దాడి చేస్తాము, దుమ్ములో ఉన్నా చీకట్లో ఉన్నా ఎక్కడున్నా మేమేంటో మా పవర్ ఏంటో చూపిస్తాము అంటూ ఆర్మీ తన వీడియోని రిలీజ్ చేసింది. 9 ప్రాంతాల్లో టార్గెటెడ్గా కేవలం అక్కడున్నటువంటి ఉగ్రమూకలు ఏవైతే బంకర్లు ఉన్నాయో, ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో వాటి మీద మాత్రమే మేము దాడి చేశాము. అక్కడున్నటువంటి సివిలియన్స్ కావచ్చు, లేకుంటే అక్కడున్నటువంటి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానికులకు ఎవరికి కూడా ఎలాంటి నష్టం కలిగించకుండా కేవలం 9 ప్రాంతాలకి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ మనం వీడియోలో చూస్తున్నట్టుగా అర్ధరాత్రి జరిగిన ఈ ఇష్యూ తర్వాత, ప్రెసిషన్ స్ట్రైక్ తర్వాత మొదటగా పుల్వామాలో జరిగినటువంటి దాడికి సర్జికల్ స్ట్రైక్ అని నామకరణం చేసుకున్నటువంటి indian army ఆ తర్వాత పహల్గామ్ దాడి తర్వాత భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాము అంటూ క్యాబినెట్ అనౌన్స్మెంట్ చేసింది. తర్వాత ఇప్పుడు ప్రెసిషన్ స్ట్రైక్ చేశాము, కేవలం ఉగ్ర మూకలు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీదే అనేది. ఇందులో లష్కరే తైబాకు చెందినటువంటి హెడ్ క్వార్టర్స్ మీద దాడి జరిగింది. ఈ దాడి తర్వాత Indian army chief Manoj Naravane చేసినటువంటి కామెంట్లు అతి కీలకంగా మారుతున్నాయి. పిక్చర్ అభి బాకీ హై, ఇది కాదు ఇంకా ఉంది, ముందుంది, చాలా జరగబోతోంది అనేటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలని మనం చూసాము. ఆ తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి సంబంధించి ఇమ్మీడియట్గా క్యాబినెట్ భేటీ జరిగింది. ప్రధానమంత్రితో పాటుగా రక్షణ శాఖ, త్రివిధ దళాలకు చెందినటువంటి అధిపతులు, at the same time cabinet అంతా కలిసి కూర్చొని జరిగినటువంటి దాడి గురించి చర్చించుకున్నారు. తర్వాత చేయాల్సినటువంటి అంశాల గురించి మాట్లాడుకున్నారు. One force, ruthless fire power, dominating every front, Indian army always ready, always victorious అనేటువంటి ఈ నినాదంతోనే indian army ఒక వీడియోనైతే రిలీజ్ చేసింది. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఎలా అటాక్స్ చేశారు, ఏ ఏ టార్గెట్గా వర్క్ చేశారు అనే దానికి సంబంధించి ఇద్దరు యువ మహిళా ఆఫీసర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వివరించారు. అందులో colonel Sofiya Qureshi and wing commander Vyomika Singh జరిగినటువంటి అటాక్ గురించి ఎలా చేశారు, ఏ టార్గెట్గా వర్క్ చేశారు అనే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒకసారి మనం చూద్దాము యాక్చువల్గా ఏ ప్రాంతాల్ని, ఏ స్థావరాల్ని టార్గెట్గా చేసుకున్నారు అనేది ఈ వీడియోని indian army రిలీజ్ చేసింది. ఫోటోల్ని, వీడియోల్ని సో టెర్రరిస్ట్ క్యాంప్ కోట్లీ గుల్పూర్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంప్కి సంబంధించినటువంటి ఒక ఫోటో. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి టార్గెట్ ఏదైతే ఉందో ప్రిసైజ్డ్గా ప్రెసిషన్ అనేది అక్కడ ఉంది, దాని మీదనే మేము అటాక్ చేసామనేది చెప్తున్నారు. And terrorist camp destroyed, Kotli గుల్పూర్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంప్స్ మీద ఎలా దాడి చేశారు, ఎక్కడ టార్గెట్ అనేది ఉంది, ఆ టార్గెట్కి సంబంధించినటువంటి ఫోటోలని వీడియోలని ఇద్దరు మహిళా అధికారులు రిలీజ్ చేశారు. బిలాల్లో ఉన్నటువంటి ఇంకొక టెర్రరిస్ట్ క్యాంప్ ఇది, దీన్ని కూడా మేము డెస్ట్రాయ్ చేశాము అనే దాంతోపాటుగా అతి కీలకమైనటువంటి ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఇద్దరు మహిళా ఆఫీసర్లు సోఫియా తను, ఆ తర్వాత Vyomika singh, ఈ ఇద్దరు వివరాల్ని అందించారు. మనం ఒకసారి పహల్గామ్ సంఘటనకి సంబంధించి చూసుకున్నట్టయితే ఓవరాల్గా అక్కడ మగవాళ్ళని చంపారు, ఆడవాళ్ళు వదిలేసినప్పటికీ కూడా సింధూర్కి సంబంధించి పేరు పెట్టడం కూడా అక్కడ ఉన్నటువంటి మహిళలు అక్కడ ప్రాణాలు కోల్పోయినటువంటి భర్తలకి గుర్తుగా తమ సింధూరాన్ని కోల్పోయారు, అందువల్లే దాన్ని పెట్టామని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు నేవీ చీఫ్ మనోజ్ నరవనే చెప్పినట్టుగా పిక్చర్ అభి బాకీ హై, దానికి కూడా ఎంచుకున్నది మహిళల్ని మాత్రమే ఎంచుకున్నారు, మహిళా అధికారుల్ని ఎంచుకున్నారు. సో ఇక్కడ మనకు అతి కీలకమైనటువంటి ఇంకొక వీడియో కనిపిస్తోంది, వాళ్ళు రిలీజ్ చేసినటువంటి క్యాంపుల్లో ఏవేవి డెస్ట్రాయ్ అయ్యాయి అనేది, అర్ధరాత్రి జరిగినటువంటి అటాక్స్, ఎక్కడ అటాక్ చేశారు, దేని మీద దాడులు జరిగాయి, అవి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి, లాహోర్తో పాటుగా బిలావర్పూర్, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని, కోట్లీ గుల్పూర్లో ఏం జరిగింది, అది ఎంత దూరంలో ఉంది, జనావాసాలకు ఎంత దూరంలో ఉంది, అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎలాంటి క్యాంపులు ఉన్నాయి, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఈ ఇద్దరు యువ అధికారులు వినిపించారు. కల్నల్తో పాటుగా wing commander colonel Sofiya, wing commander Vyomika release చేసినటువంటి వీడియో ఇది. దీంతో పాటుగా యూజువల్గానే ఇప్పుడు మనకు ఒక డౌట్ వస్తోంది, operation sindoor అనేది ఎందుకు పెట్టారు అని. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి అర్ధరాత్రి 1:30 తర్వాత జరిగితే 1:44కి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి indian army ఒక ఫోటో రిలీజ్ చేసింది, జస్టిస్ is serve, జై హింద్ అనేది. సో ఇది చాలా కీలకంగా కనిపిస్తోంది, ఆపరేషన్ సింధూర్లో ఎందుకు పెట్టుకున్నారు అనేది. సింధూరం అనగానే మనకు భారతీయ మహిళలకు సంబంధించి, వివాహితులకు సంబంధించి కనిపిస్తోంది. అండ్ అక్కడ చాలామంది భర్తల్ని కోల్పోయారు, 28 మంది భర్తల్ని కోల్పోయారు, దానికి గుర్తుగా సింధూరం అని పెట్టుకున్నారు. దీంతో పాటుగా కశ్మీరాన్ని భారతదేశానికి సంబంధించి ఒక హెడ్ భాగంగా చూస్తుంటారు. అండ్ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్నటువంటి ఫోటో భరతమాతకి సింధూరాన్ని అద్దినట్టుగా ఉంది అనేది. దీంతో పాటుగానే సింధూరం అనేది ఒక కశ్మీర్లో ఉన్నటువంటి కుంకుమ పువ్వుకి గుర్తుగా కూడా చెప్తుంటారు కాబట్టి సో సింధూరాన్ని అందులో పెట్టినట్టుగా. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫోటోని బట్టి చూస్తే ఏ టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయి, ఎక్కడెక్కడ అటాక్ చేశారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాము 9 ప్రాంతాల్లో అటాక్ అనేది జరిగింది. బవల్పూర్, మురిడ్కే, గుల్పూర్, కోట్లీ, ముజఫరాబాద్, బింబర్, చకార్ము, సియాల్కోట్. ఇక్కడే అతి కీలకమైనటువంటి స్థావరాలు ఉన్నాయి. జైషే మహమ్మద్ స్థావరం ఉంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ అనేది ఉంది. ఆ హెడ్ క్వార్టర్ని మేము ధ్వంసం చేశాము అని indian army అనౌన్స్ చేసింది. దీంతో పాటుగా ఏం జరగబోతోంది, పిక్చర్ అభి బాకీ హై అనేది ఆర్మీ చీఫ్ మనోజ్ నరవనే చెప్తున్నారు. అండ్ పాకిస్తాన్ మాత్రం భారతదేశానికి సంబంధించినటువంటి 3 యుద్ధ విమానాలని, జెట్లని మేము కూల్చేశామని చెప్పినప్పటికీ అదంతా అవాస్తవమని భారత ఆర్మీ కూడా అనౌన్స్ చేసింది. ఒకవైపు ఆర్మీతో పాటుగా ఎయిర్ ఫోర్స్ కూడా ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఎట్ the same time నేవీని కూడా సిద్ధంగా ఉంచారు. త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధిపతులంతా ఈ సమావేశాల్లో ఉన్నారు. కొద్ది రోజుల క్రితమే కేబినెట్ సమావేశంలో కూడా చాలా కీలకమైనటువంటి ప్రకటన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేశారు. సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం, వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా చేయొచ్చు అనేది. సో వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్కి దేశమంతా మద్దతు పలికింది. పార్టీలకి అతీతంగా రెస్పాండ్ అవుతున్నటువంటి లీడర్లను చూసాము. ఇది భారత్ సాధించిన విజయంగా జై హింద్ అంటూ, భారత్ మాతాకి జై అంటూ చేస్తున్నటువంటి నినాదాల్ని కూడా చూస్తున్నాము. అండ్ పాకిస్తాన్ మాత్రం మేము ఎప్పుడైనా అటాక్ చేస్తాము, ఎక్కడైనా అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాము అనేటువంటి మాటని పాకిస్తాన్ కూడా చెప్తోంది. ఒక రకంగా చైనా అయితే దీన్ని ఖండిస్తోంది. అమెరికా అయితే దశాబ్దాల తరబడి జరుగుతున్నటువంటి ఒక పోరాటం, దీనికి అతి తొందరలోనే ఒక ముగింపు రావాలని కోరుకుంటూ అనేటువంటి మాట అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా చెప్పాడు. సో పిక్చర్ అభి బాకీ హై అంటే ఇంకేం జరగబోతోంది? ఒకవైపు మాక్ డ్రిల్లు జరుగుతున్నాయి, ఒకవైపు అవగాహన కలిగిస్తున్నారు, ఇంకోవైపు యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో నెక్స్ట్ ఏం జరగబోతోంది? We need to wait. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.